Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. దర్శక ధీరుడు RRR Rajamouli cinema అంటే భారీ అంచనాలే ఉంటాయి. బాహుబలితో ఒక్క తెలుగువారికి కాదు, యావత్ ప్రపంచానికి తెలుగోడి సత్తా చూపించారు ఆయన. ప్రస్తుతం RRR cinema షూటింగ్లో బిజీగా ఉన్న Rajamouli గారు కొన్ని ఆసక్తికర విషయాలు మీడియాకు రిలీజ్ చేశారు. బాహుబలి 1, బాహుబలి 2 లాగే RRR cinema కూడా పాన్ ఇండియా ఫిలిం. ఎందుకంటే ఈ సినిమా కథ కథనం అలాంటిది. అందుకే బాహుబలి సిరీస్ లాగే ఈ సినిమాని ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ చేస్తానని Rajamouli తెలిపారు. ఇక ఇద్దరు టాప్ హీరోలతో మల్టీ స్టారర్ అంటే ఆషామాషి కాదు. అటు NTR భారీ అభిమానులున్నారు, ఇటు చరణ్కి కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అందుకే చాలా జాగ్రత్తగా ఈ సినిమాకు కథను సమకూర్చామని ఇటీవల ఫేస్బుక్, ట్విట్టర్ మీడియాగా చేసుకుని కొందరు గ్రూపులుగా ఫామ్ అయి RRR సినిమాలో చరణ్ రోలే గొప్ప అంటే మరొకరు లేదు NTR రోలే గొప్ప అంటూ వాదులాడుకుంటున్నారు. పెద్ద హీరో ఫ్యాన్స్ మధ్య ఫ్యాన్స్ వార్ ఉండటం కామన్, కానీ అవి హెల్తీ ఫ్యాన్ వార్స్ అయితేనే బాగుంటాయి. అండ్ ఈ సినిమాలో చరణ్ రోల్ ఎక్కడా తగ్గదు, NTR రోల్ ఎక్కడా తగ్గదు. ఈ రెండు రోల్స్ చూసి ప్రతి తెలుగువాడు గర్వపడేలా వీరిని చూపించబోతున్నా అని Rajamouli అన్నారు. ఇప్పటికైనా నా మీద నమ్మకంతో ఈ కొట్టుకోటాలాపి ఒక అద్భుతం కోసం వెయిట్ చేయండంటూ సెలవిచ్చారు Rajamouli గారు. ప్రతి మెగా నందమూరి అభిమానికి రీచ్ అయ్యేలా కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.